ఏ కొద్దిగా కిందికి దించు. భరత్, భరత్, ఒక్కసారి.
స్టేషన్లో crime number two nought eight bar twenty two under section one forty seven, one forty eight, three sixty three, three nought two, one twenty B, two sixteen I P C read with one forty nine I P C కేసులో ఇరవై రెండులో జరిగినటువంటి దరిదాపు ఏడు ఎనిమిది ఇరవై రెండవ తేదీ ఆ, police constable surendra హత్య కేసులో రెండవ ముద్దాయి అయినటువంటి ఆ, సాకే రాజ్ కుమార్ అలియాస్ రోజాకుంట పెద్ద అనే అతన్ని ఆ, ఈరోజు మా టూ టౌన్ సిఐ గారు రాణి మహారాణి థియేటర్ దగ్గర గల కుందూరు రివర్ బ్రిడ్జ్ దగ్గర ఆ, వారెంట్ ఉంది అతని పైన. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఇది అప్పట్లో సెన్సేషన్ అయినటువంటి కేసులో రిమైనింగ్ పన్నెండు మంది ముద్దాయిలు ఉన్నారు టోటల్ అంతా కూడా. దీంట్లో అదర్ లెవెన్ అక్యూజ్ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అందులో ఇతను అప్పటి నుంచి కూడా పరారులో ఉన్నాడు. అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది కోర్టుకి.